Welcome to ABP Desam. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 ప్రపంచ రికార్డులు. ఇది సాధించింది ఎవరో పెద్దవారు అనుకుంటున్నారా? కేవలం 7 ఏళ్ల ప్రాయం కూడా నిండని ఒక చిన్నారి, ఆమె సోదరి, మరొక చిన్నారి వయసు 5 ఏళ్ళు, అంటే 7 ఏళ్ళు 5 ఏళ్ళు. కేవలం 7 ఏళ్ళు లోపు ఈ ఇద్దరు చిన్నారులు అక్క చెల్లెళ్ళు, వారి పేరే తనుశ్రీ, బ్రహ్మణి. వీరిద్దరిది కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోని అమలాపురంలోని ఈదరపల్లి అనే ప్రాంతంలో దాదాపు 2 గంటల సేపు ఏకబిగిన డ్యాన్స్ ప్రదర్శన చేసి, అంటే సాంప్రదాయ నృత్యాలతో తమ ప్రదర్శన నిర్వహించి ప్రపంచ రికార్డులకు సంబంధించి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అనే సంస్థతో పాటు మరో 9 అవార్డులు కూడా గెలుచుకున్న నేపథ్యం మనం చూడొచ్చు. ప్రస్తుతం మనం ఈ 10 ప్రపంచ రికార్డులు సాధించినటువంటి చిన్నారుల తల్లిదండ్రులు, చిన్నారులు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి ఇది ఎలా సాధ్యమైంది అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, congratulations. మొట్టమొదట కేవలం 7 ఏళ్ల చిన్నారితో పాటు 5 ఏళ్ల చిన్న పాప, ఇద్దరు పాపలు ఏకబిగిన 2 గంటల సేపు నృత్య ప్రదర్శన చేయించి రికార్డులు సృష్టించారు.
Thank you.
ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా హ్యాపీగా ఉందండి. అంటే ఎంత చిన్న వయసులో వీళ్ళు ఈ రికార్డు సాధించడం అనేది మా ఫ్యామిలీలో కూడా ఎవరికి అసలు లేదు. టోటల్గా అంటే మాకు అంటే ఒక చిన్న మామూలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సో ఇంతవరకు ఈ టైపు ఒక రికార్డు సాధించిన వాళ్ళలో వీళ్ళు వెళ్ళటం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇందులో మా వైఫ్ కృషి కూడా చాలా ఉంది. ఎందుకంటే డెఫినెట్గా మేము ఎంత వర్క్ బిజీలో ఉన్నా కూడా తనే తన దగ్గరుండి పిల్లలందరినీ ఈరోజు స్థాయికి తీసుకుని వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా.
పైగా చిన్న వయసు కూడా, దాదాపు 2 7 ఏళ్ళు 5 ఏళ్ళు అంటే చాలా రిస్క్తో కూడుకున్న వ్యవహారం.
అవును,
అటువంటిది 2 గంటల సేపు ప్రదర్శన అంటే ఎలా మీరు సాహసించారనుకోవచ్చు?
సాహసం అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ అండి మెయిన్. నాకు అప్పుడు అనిపించింది, ఎందుకంటే మనిషికి ఒక ఇష్టం అనేది ఉంటే కష్టం అనే మాటే ఉండదు.
మెయిన్.
వాళ్ళకి ఆ ఇష్టమే కనపడింది వాళ్ళిద్దరు ఫేసుల్లో. ఆ ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు 2 గంటలు డైలీ ప్రాక్టీస్ చేయటం, డైలీ 2 అవర్స్ అక్కడికి వెళ్ళి మాస్టర్ గారి దగ్గర నేర్చుకోవటం, స్కూల్ నుంచి రాగానే వెళ్ళటం, అసలు వాళ్ళ దానికి మేమే షాక్ అయ్యి, సో అందుకని మేము అది ఆలోచించకుండా వాళ్ళకు కొంచెం రిస్క్ అయింది పాపం, మేము చేయలేదని కాదు, కానీ పాపం ఆ క్యాండిల్స్ అవి పెట్టుకున్నప్పుడు చేతి మీద పట్టం కానీ అది కానీ ఇంటికి వచ్చి ఏడ్చేది.
చాలా ఇబ్బంది. అవును.
కానీ తను అయినా కానీ నాన్నకి మెడల్ తెస్తా, అమ్మకి మెడల్ తెస్తా, అదే తెలుసు. రికార్డు అనేది వాళ్ళకి ఏమీ తెలియదు కూడా అసలు. అదే ఇప్పుడు వాళ్ళు హ్యాపీనెస్. ఇప్పుడు అదే ఓకే నాన్న మీకు మెడల్ వచ్చింది కదా అని చెప్పి తను చెప్తుంది. అయ్యే మాటలు మాకు చాలా సంతోషాన్ని ఇస్తున్నాయి.
కేవలం ఇంత చిన్న వయసులో ఎంత పట్టుదల కలిగిన బిడ్డలు మీకు కలగడం పట్ల మీరు ఏం చెప్తారు?
ఏమంటే అది ఇంకా గాడ్ గిఫ్ట్ అండి అది మాకు. ఏంటంటే మనం ప్రయత్నం మందే, కానీ వాళ్ళు చేసిన దానికి వాళ్ళదే అది మనకి గొప్పతనం అంతా వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఇది లేకపోతే మేము ఎంత చెప్పినా ఏం చేసినా కూడా ఇది ఇంత సక్సెస్ కానీ ఇంత సంతోషం కానీ మాకు వచ్చేది కాదు.
పిల్లలకి చిన్న కష్టం వస్తే చాలు కొంచెం విలవిల్లాడిపోయే తల్లిదండ్రులు చూసాం. అటువంటిది ఎంత 2 గంటల సేపు వాళ్ళ కష్టాన్ని మీరు ఏ విధంగా చూడొచ్చు?
అదే చెప్తున్నా కదా, కష్టం అనేది లేదండి, ఇష్టం. ఇష్టం కానప్పుడే కష్టం అనే పదం వస్తుంది. సో అదే ఇక్కడ నాకు ఈ తనలో చూసింది. ఎందుకంటే ఇంట్లో ఉన్నప్పుడు కూడా తను నిద్రలో కూడా ముద్రలు పడుకుంటూ తను అలాగా కళ్ళు మూసుకుంటూ లెక్క పెట్టుకునేది. తర్వాత బయట మేము కూర్చుంటుంటే అక్కడ ప్లేట్ తెచ్చి అది కాలు పెట్టుకునేది, డ్యాన్స్ మీద కూర్చుని డ్యాన్స్ చేసేది. ఇంకా దాని ఇంట్రెస్ట్ అది దానికి ఏంటో తెలియదు. అది మనం మరి అది మనం చెప్పినా కూడా రాదు. బేసిక్గా అది ఏదో గాడ్ గిఫ్ట్ అని మేము అనుకుంటాం.
ఎవరికైనా తల్లే మొదటి గురువు అంటారండి. మీరు మాట్లాడకపోతే బాగోదు. ఎంచేతంటే ఎంత ఘన విజయం సాధించిన మీ బిడ్డల పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా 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 హ్యాపీగా ఉందండి. మామూలుగా కాదు, మేము ఒక రికార్డు అని అనుకున్న ఈ పాప విషయంలో ఒకటి కాదు, రెండు కాదు, 10 రికార్డులు సాధించింది. చాలా చాలా హ్యాపీగా ఉందండి ఈ విషయంలో. అంటే పాపలు ఆ టాలెంట్ గుర్తించి వాళ్ళని ఇంతవరకు తీసుకొచ్చిన మా గురువు గారేనండి నిజంగా చెప్పాలంటే.
అంటే పిల్లల్లో కూడా గుర్తించడం మీదే కదా ముందు.
లేదండి, అంటే మామూలుగా యాక్టివిటీగా ఉంటుంది అనే జాయిన్ చేశాను తప్ప రికార్డు సాధిద్దాము లేకపోతే ఇదే అనేది లేదండి. తర్వాత మా పాప స్కూల్ వైజ్ వెళ్ళి తర్వాత జోన్కి వెళ్ళి స్టేట్కి వెళ్ళి గోల్డ్ మెడల్ తెచ్చుకున్నప్పుడు అప్పుడు అనిపించిందండి, మా పాపలో ఏదో ఉంది, టాలెంట్ ఉంది, మనం రికార్డ్ చేయాలి అని అనుకున్నాము, సాధించాము. కాదంటే ఇప్పటికీ అనుకుంటామండి, ఊహించలేదు అసలు ఇంత ఘన విజయం. ఒక రికార్డు అనుకున్నాం మేము, 10 రికార్డులు సాధించిన మా అమ్మాయిని చూసి చాలా గర్వంగా ఉంది మాకు. హ్యాపీగా ఉంది.
మాట్లాడాలి.
చాలా హ్యాపీగా.
హ్యాపీగా ఉందా? ఓకే. దాదాపు 2 గంటల పాటు కష్టపడ్డావు. ఎలా సాధ్యమైంది? గురువులు, అమ్మ ఎక్కువ ప్రోత్సాహమా? ఎవరు నిన్ను బాగా వెనకాల ఉండి నడిపించారు? ఎవరు? సార్. ఎవరు మాస్టరా?
సార్ మర్చిపోతే కొన్ని హెల్ప్ చేశారు.
ఓకే.
హెల్ప్
2 గంటలు ఎలా గుర్తుపెట్టుకున్నావు ప్రతి భంగిమ కూడా?
నువ్వు ఎవరి కోసం రికార్డ్ చేయాలనుకున్నావు అని చెప్పి అడుగుతున్నారు సార్.
అది అసలు ఈ లక్ష్యం అంటే ఈ ఎయిమ్ ఎలా వచ్చింది నీకు? ఎలా చేయాలని?
ఎవరి కోసం చేయాలనుకున్నావు?
పేరెంట్స్ కోసం, ఇంకా మా గురువు కోసం.
ఎలా చూడాలి?
పేరెంట్స్ కోసం, మా గురువు గారి కోసం.
అంటే చిన్నప్పటి నుంచి, అంటే చిన్న పాప కాడి నుంచి కూడా నీకు ఇష్టమా డ్యాన్స్ అంటే? చిన్నప్పటి నుంచి నేర్చుకున్నావా? అంటే నువ్వు చిన్నపిల్లవే, ఇంకా పసిప్రాయం నుంచి కూడా నేర్చుకున్నావా? నేర్చుకోలేదా? ఇంకా ఇంకా ఏమనుకుంటున్నావు ఏంటి చెప్పు.
7 ఇయర్స్ వచ్చిన 7 ఇయర్స్ వచ్చిన తర్వాత నేర్చుకున్నా.
నేర్చుకున్నావు. ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నావు ఫ్యూచర్లో? అంటే ఎటువంటి డ్యాన్సర్ అవ్వాలనుకుంటున్నావు?
అంటే రికార్డులు ఇంకా సాధించాలంది, పెద్ద డాన్సర్ని అవ్వాలని ఉంది.
కూచిపూడి డాన్సర్ అవ్వాలనుకున్నా.
ఎలా చూడు, ఎలా
కూచిపూడి డాన్సర్ అవ్వాలనుకున్నా.
అవ్వాలనుకుంటున్నావు?
పెద్ద డాన్సర్
అంటే రికార్డు సాధించే స్థాయిలో, అంటే గిన్నిస్ బుక్ రికార్డు సాధించే స్థాయిలో వెళ్ళాలనుకుంటున్నావా?
వెళ్ళాలి.
Very good. నీతో పాటు చెల్లి కూడా బాగా చేసింది కదా, మరి ఇద్దరు అనుకున్నారా?
చెప్పండి, మేమిద్దరం అనుకున్నాం.
అనుకున్నారా?
అనుకున్నాం.
చెల్లి నీకు హెల్ప్ చేసింది, సహకరించిందా? ఓకే, ఎలా ఫీల్ అవుతున్నావు? ఎంతమంది ముందు డ్యాన్స్ ప్రదర్శించావు కదా, ఎలా హ్యాపీగా ఉందా?
చాలా హ్యాపీగా ఉంది.
ఎవరికి thanks చెప్తావు? Thanks అంటూ చెప్పాలంటే ఎవరికి చెప్తావు?
గురువుకి ఇంకా పేరెంట్స్కి.
పేరెంట్స్. మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి కానీ ఒకసారి నువ్వు ఇచ్చే సలహా ఏంటి అంటే డ్యాన్స్ విషయంలో
నాలాగే మీరు నేర్చుకోండి, మంచి డాన్సర్ అవుతారు.
ఏం సజెషన్ చెప్తావు?
చెప్పు, నాలాగే చెప్పు.
నాలానే మీరు నేర్చుకోండి, పెద్ద డాన్సర్ అవ్వండి అని చెప్తాను.
Thank you. మనతో పాటు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంబంధించిన సౌత్ ఇండియా కోఆర్డినేటర్ ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ చిన్నారుల యొక్క డ్యాన్స్ ప్రదర్శనకు సంబంధించి మరిన్ని కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు, ఇప్పుడు దాదాపు 2 గంటల సేపు ఈ చిన్నారులు ఇద్దరు కూడా ఈ డ్యాన్స్ ప్రదర్శన అయితే చేశారు. దీనికి సంబంధించి మీరు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి ఎలా మీరు ఇది కన్ఫర్మ్ చేశారు, కన్సిడర్ చేశారు?
సో మాకు అప్లికేషన్ రావడం జరిగింది. వాళ్ళ గురువు గారు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో చిన్నారులు నాట్యాన్ని అభ్యసిస్తున్నారు. అప్లికేషన్లో మాకేంటంటే ఒక గంటన్నర నాట్యాన్ని నాన్ స్టాప్గా చిన్నారులు చేయగలుగుతారు అన్న అప్లికేషన్లో ఉంది. దాన్ని బేస్ చేసుకొని మేము ఈ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్తో పాటు ఇంకా వాళ్ళు ఒక 6-7 రికార్డ్స్ తీసుకోవడానికి సిద్ధమయ్యారు. అయితే ఏంటంటే ఒక మన ఆధ్వర్యంలో ఒక 10 రికార్డ్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ ప్రదర్శన చూసి మేము రికార్డులో నమోదు చేయడం జరిగింది.
అంటే రికార్డ్స్ అంటే చాలా గతంలో కూడా కొన్ని రికార్డ్స్ ఉన్నాయి, ఇది ఎలా ప్రత్యేకం అనుకోవచ్చు?
అంటే ఏదైనా డిఫరెంట్గా చిన్నారులు ఎంతోమంది చేశారు. నాన్ స్టాప్ 1 అవర్ చేయడము, లేదంటే అతి పెద్ద వయసు, లేదంటే అతి చిన్న వయసు, వయసును పోలిస్తే ఇద్దరు చిన్న వయసులో, అతి చిన్న వయసులో ఇద్దరు సిస్టర్స్ కలిసి కూచిపూడి కానివ్వండి, భరతనాట్యం, పేరిని, రాజస్థానీ ఫోక్, తెలంగాణ ఫోక్ 5 రకాల నాట్యాన్ని విత్ ప్రాపర్టీతో చేయడం, కుండ మీద తాంబాలం దీపాలతో, వయసు అండ్ వివిధ రకాల నాట్యాలు అండ్ ప్రాపర్టీ, అతి చిన్న వయసు గంటన్నరతో అంటే గంటన్నర అనుకున్నారు కానీ 2 గంటల పాటు, అంటే దీన్ని వారిది వార్లే బ్రేక్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మేము ఈ 10 రికార్డ్స్లో నమోదు చేయడం జరిగింది.
సో నా పేరు సుధాకర్ రెడ్డి అండి, కూచిపూడి డాన్స్ మాస్టర్. నా దగ్గర ఇప్పుడు ఈరోజు మేము చేసిన రికార్డ్ అటెంప్ట్ ఏదైతే ఉందో 10 వరల్డ్ రికార్డ్స్కి మా చిన్నారులు పార్టిసిపేట్ చేశారు. ఇందులో అంటే వాళ్ళు నమోదు చేసుకున్నారనమాట. ఎలా నమోదు చేసుకున్నారంటే అతి చిన్న వయసు ఒకటి, అలాగే నాన్ స్టాప్గా 1 to 2 hours non స్టాప్గా 2, అండ్ ఇలా ఒకేసారి 10 రికార్డులు ఎవరు ఒకేసారి అటెంప్ట్ చేయలేదు. 1, 2 ఏదో చేశారు, కానీ ఒకేసారి మా మోటో ఏంటంటే 3 విభాగాల్లో తీసుకున్నాము. ఒకటి వాళ్ళ వయస్సుని దృష్టిలో పెట్టుకున్నాము, ఒకటేమో టైంని దృష్టిలో పెట్టుకున్నాము, ఒకటేమో ఒకేసారి 10 రికార్డులని దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది. అది కాకుండా అన్నిటికంటే వినూత్నంగా మేము ఇంకా ఏమి కృషి చేశామంటే ఇందులో 5 విభాగాలు, 5 డిఫరెంట్ డాన్స్ ఫామ్స్ని కూడా వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. ఒకటి కూచిపూడి, తర్వాత భరతనాట్యం, తర్వాత మనం పేరుని, అలాగే రాజస్థానీ ఫోక్, అలాగే వాళ్ళ తెలంగాణ ఫోక్ని కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. సో ఇలా 4 విభాగాలుగా వాళ్ళు రికార్డ్ని సొంతం చేశారనమాట. సో గత 3 సంవత్సరాల నుంచి చిన్నారులు 2.5 సంవత్సరం అయిపోయింది, 3వ సంవత్సరం. సో నా దగ్గర నేర్చుకుంటూ ఉన్నారు. చిన్న పాప వయసు వచ్చి 5 సంవత్సరాలు బ్రహ్మిని, పెద్ద పాప వయసు వచ్చి తనుశ్రీ 7 సంవత్సరాలు. సో బాగా చేశారండి, చాలా సక్సెస్ఫుల్గా. 1.5 అవర్ అనుకున్నాం కానీ 2.5 గంట పాటు చేశారు బ్రేక్ లేకుండా.
ఇంకే రికార్డుల వైపు మీరు తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి?
సో మంచి క్వశ్చన్ ఇది కూడా. సో మేము యాక్చువల్లీ ఈ 10 records at a time attempt చేసిన తర్వాత next Limca book of record, Guinness book of record కూడా వెళ్దాము. ఇది మొదటి మెట్టు పిల్లలు కూడా చేయడం. దీన్ని ఇంకొంచెం బాగా, ఇంకొంచెం ప్రాక్టీస్, ఇంకా బెటర్గా, దీనికంటే ఇంకా బెటర్గా వాళ్ళ ఒక ఎనర్జీ, వాళ్ళ ఒక ఐటమ్స్ని డెవలప్ చేసుకొని నెక్స్ట్ లెవెల్గా మన Limca book of records, Guinness book of records కూడా ప్లానింగ్లో ఉన్నాం.
తల్లిదండ్రుల ప్రోత్సాహం పిల్లల విషయంలో అంటే ఇంకా ఎలా దృక్పథం ఏ విధంగా ఉండాలనుకోవచ్చు?
సో నిజం చెప్పాలంటే వాళ్ళ పేరెంట్స్ ఏనండి, వాళ్ళ మదర్ ఫస్ట్, ఆ తల్లే కదా పిల్లలకి అందరికీ కూడా మొదటి గురువు తల్లే కాబట్టి వాళ్ళ మదర్ ఇంట్రెస్ట్, వాళ్ళ మదర్ ప్రోత్సాహం, వాళ్ళ మదర్ సార్ వీళ్ళు ఇలా ఉన్నారు, ఇలా చూడండి, ఇలా చేయండి అంటే అప్పుడు నేను ఆలోచించడం మొదలుపెట్టాను. సో మొదటి గురువు తల్లి, ఆవిడ చాలా సపోర్ట్ అనమాట పిల్లలకి. అలాగే ఇంకా ఈ ప్రోగ్రామ్ ఇలా అనుకుంటున్నామంటే ఇంక వాళ్ళ నాన్నగారు, వీళ్ళందరూ కూడా ఫ్యామిలీ, వాళ్ళ తాతయ్యలు, వాళ్ళ రిలేషన్స్, మామయ్యలు, అత్తమ్మలు, సో ఫ్యామిలీ. యాక్చువల్లీ ఈ ఈవెంట్ హైదరాబాద్లో చేయాల్సి ఉంది. హైదరాబాద్లో కాకుండా మేము ఇక్కడ వాళ్ళ మధ్య మన అమలాపురం స్వగ్రామంలో మన ఎంతో కన్నుల పండగ అనమాట. చాలా బాగా చేశారు అమలాపురము. ఇక్కడ చేయడం అన్నది చాలా చాలా కన్నుల పండగ. వాళ్ళంతా చుట్టాలు, ఫ్యామిలీ అందరూ వచ్చారు, చాలా బాగా చేశారు వాళ్ళు. కోనసీమ జిల్లా. సో చాలా చక్కగా జరిగింది కార్యక్రమం. Thank you sir, thank you మీకు కూడా, మీ న్యూస్కి కూడా.
చూశారు కదా, దాదాపు 2 గంటల సేపు, అంటే 7 ఏళ్ల ప్రాయం, ఇంకొక చిన్నారిది 5 ఏళ్ల ప్రాయం, వీళ్ళు 2 గంటల సేపు ఏకబిగిన సాంప్రదాయ నృత్యాలతో పాటు అనేక విషయాలలో, భంగిమలలో ఎక్కడా కూడా చిన్న పొరపాటు కూడా చేయకుండా 2 గంటల సేపు ఈ ప్రదర్శన ఆహుతుల్ని అయితే తీవ్ర మంచి ఆకట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా అనేక మంది ప్రశంసలు అయితే పొందిన నేపథ్యం మనం చూడొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం A1 convention వేదికగా అయితే ఈ తనుశ్రీ బ్రహ్మణి చిన్నారుల డ్యాన్స్ ప్రదర్శన అయితే విశేషంగా ఆకట్టుకుంది. దాంతోపాటు 10 ప్రపంచ రికార్డులు అయితే సొంతం చేసుకున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది. ABP Desam నుంచి సుధీర్.